సత్యనారాయణ స్వామి దేవతా ఉద్దిశ్య ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోః రాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే కలియుగే జంబూద్వీపే భరతఖండే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కోటిదీపోత్సవ మహాయజ్ఞ ప్రాంగణే రమాసమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతా దివ్య చరణ సన్నిధో బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే విశేషతః శ్రీ విశ్వావసో నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతో కార్తీక మాసే శుక్లపక్షే చతుర్దశ్యాం వైకుంఠ చతుర్దశ్యాం పర్వదినే భౌమవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయ అస్యాం శుభతిథో జగద్రక్షణార్థం లోకకళ్యాణార్థం శ్రీ రమాసమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతా ప్రీత్యర్థం. మా భక్తులందరూ కూడా కార్తీక మాసం అందున విశేషమైన వైకుంఠ చతుర్దశి అందున మనందరి ప్రతి ఇంట్లోనూ ఆచరించేటువంటి సత్యదేవుడి వ్రతం జరుగుతోంది, తత్సంకల్పం జరుగుతోంది. ఒక్కసారి అందరూ కూడా మీ గోత్రాన్ని మనస్సులో స్మరణ చేసుకోండి. గోత్రోద్భవస్య, మీ ఇంటి పేరును కూడా మనస్సులో తలుచుకోండి. వంశోద్భవస్య, వివాహమైన మహిళలు మీ యొక్క భర్త గారి పేరు స్మరణ చేసుకోండి. నామధేయస్య, ధర్మపత్ని మీ పేరు తలుచుకోండి. ధర్మపత్ని సమేతస్య, మీ సంతానం పిల్లల్ని ఒక్కసారి స్మరణ చేసుకోండి. అలాగే మీ పైన పెద్దవాళ్ళు సజీవంగా ఉంటే వాళ్ళను తలుచుకుని మమ సహ కుటుంబం అనుకోండి. సహ కుటుంబాన అస్మిన్ దేశే భారతదేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ పట్టణే భాగ్యనగరే స్థితానాం సర్వేషాం భక్తజనానాం నానాగోత్రానాం నానానామధేయానాం సహ కుటుంబానాం లోక కళ్యాణార్థం మా సత్యనారాయణ స్వామి వ్రతం సంకల్పం జరుగుతోంది. ఈ సంకల్పాన్ని ముక్త కంఠంతో భక్తి శ్రద్ధలతో అందరూ చెప్పండి. ఆ సత్యనారాయణ స్వామి వ్రత ఫలితం సంపూర్ణంగా మనందరికీ కలుగుతోంది. భక్తి టీవీ ద్వారా వీక్షించే సమస్త భక్తులు కూడా స్వయంగా మీరు ఆచరించిన పుణ్య ఫలితం దక్కుతుంది. రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి అందరూ చెప్పండి. ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ
పురుషార్థ సిద్ధ్యర్థం కార్తీకమాస
సిద్ధ్యర్థం కార్తీకమాస వైకుంఠ చతుర్దశి
వైకుంఠ చతుర్దశి శుభ సమయే యథాశక్తి శ్రీ రమా సమేత వీర వెంకట
శుభ సమయే యథాశక్తి శ్రీ రమా సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి
సత్యనారాయణ స్వామి వ్రత పూజా అహం కరిష్యే.
వ్రత పూజాం అహం కరిష్యే. రమారమణ గోవింద
గోవింద.
సత్యదేవ భగవానికి శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి.
జై.
తదంగ కలశారాధనం కరిష్యే. కలశ సమదే విశ్వం కంఠే రుద్ర సమాకృతః.
ఆకలశే సుధామతి పవిత్రే ప్రతిష్ఠితే ఉక్తే యజ్ఞేషు వర్తతే ఆపో వా దిగం సర్వం విశ్వభూతాన్యాప ప్రాణాపాప ఆపో నమాపో మృతమాప సంప్రాణాపో విరాళాప స్వరాళాప ఛందాపస్యాపో జ్యోతిర్స్యాపో గజోగస్యాప
సత్యమాప సర్వా దేవతారాపో
ఆపో భూర్భువస్సువరాపో.
గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి.